నంది అవార్డు అందుకుంటున్న
అనుభవం ఫాస్ట్ ఫాస్ట్ చేద్దాం.
రేపటి వరకు అందరం ఇక్కడ ఉండడానికి సిద్ధంగా ఉన్నారండి.
ఓకే, అయిపోయిందా?
కెమెరా వాళ్ళు తొందరగా చేస్తారు సార్, మీరు రెడీ ఉండాలి. మీ పేరు సార్? మరియు రాజేష్ గారికి ఇద్దరికి, గంటపల్లి రాజేష్ గారికి కంగ్రాచులేషన్ సార్.
నుంచి, రెండు రాష్ట్రాల నుంచి, ఆంధ్ర, తెలంగాణ నుంచి అందరికీ అవార్డ్స్ ఇచ్చడం జరుగుతుంది. మళ్ళా ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా నడుపుతాను కాబట్టి ప్రతి ఒక్కరికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి ప్రోగ్రాంలు ఇంకా చాలా చాలా వీళ్ళ సపోర్ట్ తోటి నేను చేయాలని అందరినీ మనవి కోరుకుంటాను. ప్రతి ఒక్కరికి చాలా కళాకారులకు, వికలాంగులకు వీళ్ళందరినీ గుర్తించి వాళ్ళకు అవార్డ్స్ ఇవ్వగలుగుతాను. నాకు ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది, ఆ పేరు మీదనే అవార్డ్స్ ఇస్తాను. నంది అవార్డ్స్ అనేది సేవ చేసేటోళ్ళకు, వాళ్ళు సేవా భావంతో వచ్చిన వాళ్ళకు అందరికీ ప్రతి ఒక్కరికి గుర్తించి వాళ్ళకు పిలిపించి వాళ్ళకు అవార్డు ఇచ్చడం జరిగింది. ఇక్కడ మనం అందరం ఒక కుటుంబంలాగా వచ్చినాము. ప్రతి ఒక్కటి విజయం సాధించాలని నా కోరిక. ఇంకా ఇంకా ముందు కూడా మనం చేయాలని కూడా నాకు చాలా. మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
Raksha Social Welfare Society founder and chairperson Boini Swaroopa గారు ఈరోజు ఇక్కడ అమ్మ, ఈరోజు మనకి ఇక్కడ నంది ఎక్స్లెన్స్ అవార్డ్స్ అనేది జరుగుతున్నారు. ఈ నంది ఎక్స్లెన్స్ అవార్డ్స్ not only ఒక రంగానికి సంబంధించినవి కాకుండా, ఒక జిల్లాకి, ఒక రాష్ట్రానికి పరిమితం కాకుండా అన్ని రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల నుంచి వీళ్ళు, ప్లస్ ఇక్కడ తెలంగాణ రాష్ట్రం నుంచి అన్ని జిల్లాల వారీగా అన్ని రంగాలలో అటు పారా ఒలింపిక్స్ అథ్లెటిక్స్లో పాల్గొన్న వారికి, నెక్స్ట్ వచ్చేసి సింగర్స్కి, డాన్సర్స్కి, సోషల్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఎన్జిఓస్ రన్ చేస్తున్నారో వాటికి, అదేవిధంగా ఇండివిజువల్గా ఏదో సాధించిన వాళ్ళు అందరికీ, మహిళలకి అందరికీ కూడా వాళ్ళని గుర్తించి వాళ్ళని నంది అవార్డుతో సత్కరించడం జరుగుతుంది. ఈరోజు ఆ ప్రోగ్రామ్కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మీడియా మిత్రులకి అందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
Welfare society ఆధ్వర్యంలో బోయిని స్వరూప గారు ఏదైతే సామాజిక సేవ అయితే చేస్తున్నారో వారికి అభినందనీయము. సమాజంలో వికలాంగులు కానీ, ఆర్థికంగా ఉన్న వాళ్ళ, ఇబ్బందులు ఉన్న వాళ్ళకి తను ఎప్పుడూ ముందుండి సేవా కార్యక్రమాలు చేస్తుంటుంది. వారికి వివిధ గ్రూపుల నుంచి, సేవ చేసే గ్రూపుల నుంచి ఎంతోమంది వివిధ జిల్లాల నుంచి, రెండు మూడు రాష్ట్రాల నుంచి ఇక్కడ రావడం జరిగింది. తనకు జనాలకు, సమాజానికి ఇంకా సేవ చేసే శక్తి తనకు ఇవ్వాలని కోరుకుంటూ ఈ నంది అవార్డులు అయితే ఇస్తున్నారో వారికి కూడా.